ఈ పదాలు నేను ఈ కవిత నేను చదువుతున్నప్పుడు ఒక సగటు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వ్యక్తిగా ఒక ఉద్యోగి కొడుకుగా ఒక సూపర్ స్టార్ తమ్ముడిగా కంటే కూడా నేను ఒక ఉద్యోగి కొడుగ్గానే పెరిగాను నేను నా బాధ నా వ్యధ అధికారాన్ని దుర్వినియోగం చేసే వ్యక్తులు చేసే తప్పులు మన తల ఉంచుకొని వెళ్తున్నాం మన మీద దాడి చేసే సమూహాలు ఇవన్నీ నాకు చాలా చాలా నేను ఏదైనా చేద్దాం అనుకున్న తపంతో గోపీచంద్ గారిది అసమర్థుని జీవయాత్రనుంటాం అసమర్థుని జీవయాత్రలో తనను తాను నింది నిందించుకుంటూ ఉంటాడు ఈ రెండు ఒకే సమయంలో పక్కపక్కన చదివాను ఒక మధ్యతరగతి మనిషి తాలూకు నిస్సహాయత తన మీద తన కోపం ఇవన్నీ నేను అనుకొని వీటి నుంచి ఎలా బయటపడాలని ఆలోచించాను నా వయసులో తప్పించుకోవడానికి యోగ మార్గానికి వెళ్ళాను తిరుపతిలోకి వెళ్ళి యోగా చేశాను ఇందాక చెప్పింది ధైర్యం లేని స్వభావాన్ని ధర్మం అని నమ్మకంతో యోగ మార్గానికి వెళ్ళిపోయాను అలాంటి సమయంలో మా అన్నయ్య వచ్చి నువ్వు నిజంగానే యోగ మార్గంలోకి వెళ్తున్నావా లేదంటే త నువ్వు ఏదైనా బాధ్యతలు తప్పించుకొని తిరుగుతున్నావా అంటే ఆయన తప్పుని చెప్పడానికి నేను ఒక వృత్తిని ఎంచుకున్నాను యాక్టింగ్ అనే వృత్తిని కష్టపడ్డాను నిలబడ్డాను మీ అందరి అభిమానాన్ని సంపాదించాను నిజంగా నాకు ఒక సగటు మధ్యతరగతి మనిషికి ఏం ఆశలు ఉంటాయి మా నాన్న అసిస్టెంట్ ఒక పోలీస్ కానిస్టేబుల్గా ప్రారంభమై అసిస్టెంట్ ఎక్సైజ్ సూపర్ండెంట్గా రిటైర్ అయ్యారు ఆయన అప్రోబిషన్ సమయంలో పోలీసులు ఆయన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అబ్కారీ శాఖకి పంపిస్తాయి మా నాన్నగారి కోరిక ఏంటంటే నువ్వు కొంచెం డిగ్రీ చదివి నువ్వు ఎస్ఐగా కనుక నువ్వు ఉద్యోగం సంపాదించుకుంటే నువ్వు ఒక ఏదో కొంచెం సూపర్ ఎండ్ స్థాయిలో రిటర్ రిటైర్డ్ అవుతారని చెప్పాడు మా నాన్న నా కోరిక మహా మహాయిదా ఒక ఎస్ఐ ఉద్యోగం రాసి డిగ్రీ పూర్తి చేసి ఎస్ఐ ఉద్యోగానికి అప్లై చేద్దాం నా కోరిక కానీ డిగ్రీ పూర్తి చేయలేము అదొకటి దానివల్ల అయిపోయినా ఎస్ఐగా చేయలేకపోయింది మా నాన్నగారి కోరిక నెరవేర్చలేదు అలాంటి మధ్యతరగతి వ్యక్తిని నేను ఎప్పుడు చిరంజీవి గారి పక్కన కూర్చొని ఆయనతో పాటు తిరుగుతూ ఉంటే నీకు ఏం అవ్వాలి ఉందంటే నాకు మాక్సిమం నీకు బాడీ గార్డ్ అవ్వాలందో అనిపించిన నాకు వేరే కోరికలు లేవు అంటే నాకు నిజంగా పెద్ద కోరికలు లేవు నాకు ఏదో నేను అద్భుతంగా సాధించేయాలి ఏం కోరికలు లేవు నాకు ఏదో ఒక అలా బతికేస్తా ఉండేవాడిని నాకు ఉన్నదల్లా ఒక కోపం ఉండేది ఒక సగటు మనిషి మీద హక్కుల మీద కొడితే మటుకు వచ్చే కోపం నాకు ప్రతి మధ్యతరగతి మనిషికి ఉండే కోపం ఆ కోపమే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది చాలా దీర్ఘ క్రోధి అంటుంది చూసా అది మంచిగానే నేను చెప్తున్నాను అంటే ఒక కోపాన్ని దాచుకుంటే జనసాలు ఒక డైలాగ్ ఉంటుంది ఒక్కడికి వస్తే కోపం అది సమూహానికి వస్తే అది విప్లవం అవుతాయి